Hi friends, welcome to Ramya Telugu Bytes. South Central Railway నుండి ఇంపార్టెంట్ నోటీస్ అనేది వచ్చింది. ఆ నోటీస్ ఏంటని చూసుకుంటే GDCE notification. అసలు GDCE ఏంటని చూసుకుంటే జనరల్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్. ఎవరైతే Group 1 ALP and technician, Group 2 junior engineer already రైల్వేలో జాబ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి ఎవరైతే ప్రమోషన్ కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళు రాయడానికి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. ఆల్రెడీ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన నోటీస్ ఇది. షెడ్యూల్ చూసుకుంటే 1 జూన్ 2024 సాటర్డే ఫస్ట్ షిఫ్ట్ అనేది candidates applied for ALP and technician జరుగుతుంది ఎగ్జామ్ అనేది. అలాగే 5th June 2024 Wednesday మరియు 8 జూన్ 2024 సాటర్డే, అది కూడా ఫస్ట్ షిఫ్ట్. దాంతోపాటు 12 జూన్ 2024 వెన్స్డే, అది ఫస్ట్ షిఫ్ట్. ఈ 3 డేస్లో ఎవరైతే జేఈకి అప్లై చేశారో వాళ్ళకి జరుగుతుంది. ఇది ఓన్లీ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి ప్రమోషన్ కోసం రాసే ఎగ్జామ్ మాత్రమే, నార్మల్ వాళ్ళకు కాదు. Thank you for watching. Please like, share, subscribe my channel.